నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆత్మీయుల నుండి మంచి మంచి వార్తలు కూడా అందుతుంటాయి. ఆర్థిక విషయాల్లో మెరుగుదల ఉంటుంది. అలాగే ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో లక్ష్యాలకు చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాసరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు పరిచయాలు ఉపయోగపడుతుంటాయి. సంఘంలో మంచి ఆహ్వానాలను తాము అందుకుంటూ ఉంటారు. పనుల్లో పురోభివృద్ధి కూడా ఏర్పడుతుంది. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగపరమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విద్యాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాసరస్వతి అమ్మవారి యొక్క స్తవమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఖర్చులు పెరుగుతుంటాయి. అలాగే వ్యయ ప్రయాసలు కోర్చి కొన్ని రకాల ముఖ్యమైనటువంటి పనులు కూడా చేపడుతుంటారు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. వృత్తిపరమైనటువంటి కార్యక్రమాలు నిరుత్సాహపరచకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శారదాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శారదా అమ్మవారిని పూజించటం, అర్చన నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో పనులు వాయిదా పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఆలోచనలు కూడా అంతగా కలిసి రాకపోవచ్చు. బంధువులతో మాట పట్టింపులుంటాయి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యం అనేది పనికిరాదు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో కాస్త పట్టుదలతో వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వైష్ణవీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శారదా అమ్మవారి భుజంగ ప్రయాతాష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు కుటుంబ కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ఆర్థిక ప్రగతి అనేది సంతోషాన్ని ఇస్తుంటుంది. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వాగ్దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు వివిధ రూపాల్లో పరిశోధనలు పూర్తి అవుతుంటాయి. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల కోసమై ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పద్మాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా స్వల్ప ఆటంకాలు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ వాటిని పూర్తి చేసుకుంటారు. ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. కొన్ని రకాల అనవసరమైనటువంటి కార్యక్రమాలను కూడా తగ్గించుకుంటూ ఉండాలి. దైవ చింతనలో ఉండటం ద్వారా ప్రశాంతత కలుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాంకరీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రంను పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు కొన్ని రకాల పనులను వాయిదా వేస్తుంటారు. ఆర్థిక ప్రగతులు నిరుత్సాహాన్ని కలగచేస్తుంటాయి. అనారోగ్యకరమైనటువంటి అంశాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. బంధువులతో వివాదాలు ఏర్పడుతుంటాయి. దైవ దర్శనాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాళరాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారిని ప్రార్థన చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వారు నూతనమైనటువంటి పనులు ప్రారంభిస్తారు. పలు రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా జరిగే లావాదేవీలు సంతృప్తినిస్తుంటాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి వివిధ రూపాల్లో ఆహ్వానాలు అందుతుంటాయి. వ్యాపార కార్యక్రమాలను జాగ్రత్తగా నిర్వహించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శివాని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ యాజ్ఞవల్క కృత మహాసరస్వతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేసేందుకు ఆలోచన చేస్తుంటారు. బంధువర్గం వారితో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. శ్రమ పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో అదనపు బాధ్యతలు పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి తెలుపు రంగు పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు పరిచయాలు పెరుగుతుంటాయి. ఆర్థిక ప్రగతి ఉంటుంది. ఉద్యోగ విషయాలు సానుకూలమవుతుంటాయి. సంఘంలో ఆదరాభిమానాలు చోటు చేసుకుంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం రాజ్యలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి తులసి అర్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు కొన్ని నిరుత్సాహాన్ని కలగచేస్తుంటాయి. పనుల్లో ఆలస్యాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. స్నేహితులతో స్వల్ప విభేదాలు ఏర్పడుతుంటాయి. అనారోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకుండా మంచి ఆరోగ్యం కోసం ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.